హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో మా అమ్మ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం అయితే చేసుకున్నాము. ఎలా చేసుకున్నామో వీడియో పూర్తిగా చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంక ఇక్కడ పూజలో అయితే కూర్చున్నాము చూడండి.
మహారాజ్ కీ జై. తర్వాత అక్కడ గౌరమ్మ దగ్గర ఆడవాళ్ళు పుష్పం తీసుకొని కళ్ళకు తల పెట్టుకోవాలి. మీ గౌరమ్మ పూజ చేసిన ఏదైతే పువ్వు ఉన్నదో ఆ పువ్వు కళ్ళ కట్టుకొని తల పెట్టుకోండి. గౌరీ గణాదేవత ప్రసాదం. మగవాళ్ళేమో అక్కడ అక్షింతలు దండం వేసుకోండి గణపతి దగ్గర. మహాగణాదేవత ప్రసాదం శిరసా గృహ్ణామి. అమ్మ కంకణం ఉండదు, కంకణం అక్కడ కొడుకుల మొదలు పెట్ట, గౌరమ్మ దగ్గర పెట్ట. అత కంకణ దేవత షోడశోపచార పూజాం కర్మ కరిష్యే. పెట్టి వాటి మీద బృహస్పతి కొట్టి నీళ్లు గ్లాస్ పట్టుకొని ఓ మంచి ఘాటు వస్తుంది. నగరానికి పోవటకు బయలుదేరినారు. వారు సముద్రమున ఆ విధంగా కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత శ్రీ సత్యనారాయణ స్వామి సన్యాసి రూపం ధరించి ఆ వైశ్యుల దగ్గరకు వచ్చి ఇలా అంటున్నారు, ఓ వైశ్యులారా, మీ పడవలో ఏమి సామాను ఉన్నది అని అడిగారు. ఆ వైశ్యులు
గటాట ఓ గటాట.
హిరణ్యపాత్రం పూర్ణం దదాతి మదవ్యవసానే దేకదా బ్రహ్మణోనుగ్రహాది మంగళమిత్య రాజమహన్యగుణాత్మనే సిద్ధి వినాయక. మంగళ నీళ్ళు ఆలోచించి పెట్టండి, నీళ్ళు ఇప్పండి చాలు. నీళ్ళు ఇప్పి ఆ గౌరవ హారతి పెట్టి అందరూ కింద కట్టుకోండి. దేవుని అమ్మ గౌరవ గణపతి పెట్టండి, గౌరవ గణపతి మంగళ నీరాజ కళ్ళ కట్టుకున్న హారతి. మంగళ నీరాజ దీపం సందర్శయామి. అక్కడి నుంచి లాస్ట్ కాదు. దూరం పెట్టుకొని చేతిలో అక్షింతలు పూలు పట్టుకోండి స్వామి, చేతిలో అక్షింతలు పూలు పట్టుకోండి. మీద కొట్టి నీళ్లు గ్లాస్ పట్టుకొని ఓ మంచి ఘాటు వస్తుంది. నగరానికి పోవటకు బయలుదేరినారు. వారు సముద్రమున ఆ విధంగా కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత శ్రీ సత్యనారాయణ స్వామి సన్యాసి రూపం ధరించి ఆ వైశ్యుల దగ్గరకు వచ్చి ఇలా అంటున్నారు, ఓ వైశ్యులారా, మీ పడవలో ఏమి సామాను ఉన్నది అని అడిగారు. ఆ వైశ్యులు
గటాట ఓ గటాట.
చూస్తూ ఆశ్చర్యపోయారు. అలా వారందరూ దుఃఖిస్తుండగా తల్లి తన కుమార్తె చూసి అంటుంది, ఓ అల్లుడా, చూస్తూ అందువలన లభించి పొందడం మంచిది. ఈ కలియుగ సత్యనారాయణ వ్రతం ప్రత్యక్ష ఫలప్రదమైనది. ఈ కలియుగ సత్యనారాయణ వ్రతం చేసినని కొందరు సత్యనారాయణ
ఈ క్యాను నీళ్ళని పోతాయి అందులో.
ఎందుకు?
అట్లనే ఈ మంగళ
ఇక్కడ
అక్షతలు పట్టుకున్నాం. అక్షతలు అమ్మా, అక్షతలు పట్టుకోండి. చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం సర్వం శ్రీ సత్యనారాయణ స్వామి దేవత దివ్య చరణారవింద అర్పణమస్తు. ఆ ప్లేట్లో వదిలిపెట్టండి. నీళ్ళు అక్షతలు, నీళ్ళు అక్షతలు. దీర్ఘ సుమంగళీ భవ. పత్ర సంసారేణ మనోవాంఛాభిసాజంద్రార్కం వంశాభివృద్ధిరస్తు. సర్వకాశ శీఘ్రమేవ సుగుణాన్ సంప్రాప్త సంతాన ప్రాప్తి మనోవాంఛా ఫలసిద్ధి. మీరు కూడా కర్పూరం సంపూర్ణ అర్పణ అక్షతలు. ఇదే దారుకొని ఇక్కడ
బొట్టు ఇంత పెద్దగా ఉంది. ఘోరంగా పెద్ద, ఘోరంగా.
తిరుగుడు అవుతుంది కదా మళ్ళీ ఇప్పుడు ఆడికి
మీరిద్దరు మీరు.
లైన్ అటు వెళ్తారు.
ఇక లేవు, ఇక లేదు, అయిపోయింది, లేదు.